Praise Lord, good morning. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ప్రియులారా, దేవుడు దయచేసిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని హెచ్చిస్తూ ఉన్నాం. జీవం కలిగిన దేవుడు మనకు అనుక్షణం తోడుగా ఉంటూ మనల్ని ఆదరిస్తూ ఓదారుస్తూ ధైర్యపరుస్తున్నాడు. అందుని బట్టి మనం ఎంతైనా స్తుతించాలి. ఈ ఉదయకాలం దేవుని వాక్యము గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9 వచ్చింది. మేలు చేయుట యందు విసుకక ఉందుము, తగిన కాలమందు మన పంట కోసెదము. జాతకనాలి, మేలు చేయుట యందు విసుకక ఉందుము, తగిన కాలమందు మనం పంట కోసెదము. పిల్లరా, ఈ ఉదయకాలం మేలు చేయుట యందు విసుకదల ఉండకూడదు. ఇతరులకి మనం చాలామందికి ఉన్న అలవాటు ఏంటంటే కీడు చేయడమే చేతనో కానీ మేలు చేయడం చేత కాదు. అందుకే వాళ్ళు పంట కోసుకోలేకపోతున్నారు, దీవించబడలేకపోతున్నారు. ఎంతసేపు ఇతరులకి ఇద్దాము, ఇతరులకి సహాయం చేద్దాము, ఇతరులను ఆదుకుందాము, ఇతరులకి ఆహారం ఇద్దాము, వస్త్రాలు ఇద్దాము అనే ఆలోచన మానేసి వాళ్ళు నాకేమిస్తారో, వాళ్ళ దగ్గర నేనేం పొందాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల నాకు ఉపయోగం ఏంటి అని చాలామంది ఏంటంటే మేలు చేయడం చేత కావట్లేదు, కీడు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ పౌలు అంటాడు, మేలు చేయట్లో విసుగు ఉంది. కొంతమంది అంటారు, ఈ రమేష్ గారు చాలా చేస్తారు, చాలా ఇస్తారు, చాలా చేస్తుంటారు, ఏంటిది, భోజనాలు పెడతారు, డబ్బులు ఇస్తారు, సహాయం చేస్తారు, ఆదుకుంటారు, ఎవరికైనా బాగోపోతే వెళ్తారు, ఏంటి ఎక్కడి నుంచి వచ్చేస్తుంది ఇది? చాలామంది అనుకుంటారు. పిల్లరా, నాకు దేవుడిచ్చిన అలవాటు, దేవుడు నేర్పింది ఇవ్వడం. ఆ ప్రేరేపణ దేవుడు నా హృదయంలో కలిగించాడు. ఎందుకంటే వాక్యం చెప్తుంది కదా, మేలు చేయటం విసుగుదల ఉండకూడదు. ఇతరులకి సహాయం చేయడంలో విసుగుపోకూడదు. ఎన్నిసార్లు ఇవ్వాలి, ఎన్నిసార్లు భోజనం పెట్టాలి, ఎన్నిసార్లు వస్త్రాలు ఇవ్వాలి, ఎన్నిసార్లు వారు సాయం చేయాలి అనే ఆలోచన మనకి ఎప్పుడు రాకూడదు. ప్రియులారా, గమనించాలి. మేలు చేయట్లో విసుగుదల రాకూడదంట, చేస్తూనే ఉండాలి. ఏమంటే అలా చేస్తుంటే ఏమైపోతాం, మనమేంత తగ్గిపోతామా, మనమేనా ఏదో లేనుడు అయిపోతాం ఇస్తే? కాదు కాదు, రెట్టింపు దీవెనలు ప్రభు తిరిగి రివర్స్గా మనకిస్తాడు. మేలు చేయుట యందు విసుగుదల కలిగి ఉండొద్దు, తగిన కాలమందు పంటకు వస్తాం. చూడండి, కింద జవాబు ఏంటంటే దేవుడు అంటున్నాడు వాక్యం, తగిన కాలమందు తిరిగి పంట కోసేస్తాను, డౌట్ ఏమీ లేదు. నువ్వు విసుగుదల లేకుండా మేలు చేసుకుంటూ పోతూ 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 ఉండగా ఒకరోజు దేవుడు నిన్ను బహుగా దీవించేస్తాడు. ఆ పంట నువ్వు కోసేసుకుంటావు. కాబట్టి ప్రయత్నం చేయండి మేలు చేయడం. కీడు చేసేవాళ్ళు ఎక్కువైపోయారు ఈ దినాల్లో. మోసం చేసేవాళ్ళు, అన్యాయం చేసేవాళ్ళు, కీడు చేసేవాళ్ళు, మాకేమి వస్తుంది, మాకేం వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఏమో నుంచి వస్తుంది, దాచేద్దామా, దోచేద్దామా, ఎంత వస్తే బాగుంటుంది, ఎంత ఇస్తే బాగుంటుంది, ఎంతసేపు రావాలి తేవాలి, ఎవరిని ఇవ్వాలని ఆలోచన తప్పించి నువ్వేమని ఇస్తున్నావా ఇతరులకి? నువ్వు సహాయం చేయగలుగుతున్నావా? ఇతరులను ఆదుకోగలుగుతున్నావా? ఇతరులకు ఒక పూట భోజనం పెట్టగలుగుతున్నావా? ఇతరులకు ఒక జత బట్టలు ఇవ్వగలుగుతున్నావా? నువ్వు చెయ్యి.
మనకు ఆలోచన రాదండి. చాలామందికి ఉన్న జబ్బు ఏంటంటే నాకేమిస్తారు, మీ ఇంటికి వస్తాను నాకేమిస్తారు, లేదా నేను మీ దగ్గరికి వస్తే నాకేమిస్తారు, రెండును ఆలోచన ఇవ్వాలి. కనుక ఉదయకాలం పిల్లలు ఎందుకు మనుషులు దీవించబడలేకపోతున్నారు, క్రైస్తవులుగా వారి ఆశీర్వాదాలు ఎందుకు పొందలేకపోతున్నారు? కారణం ఏంటంటే వీళ్ళు ఎంతసేపు నాకు ఎవరేమి ఇస్తారనే ఆలోచన తప్ప నేను ఎవరికేమి ఇస్తాను, what shall I give for the poor people, నేనేమి ఇవ్వాలి ఇతరులకి? మీరు అనొచ్చామండి, మేము పెద్ద ఉన్నోళ్ళం కాదు కదండి. ఉన్నోళ్ళు అక్కర్లేదండి, నీకు ఉన్న దాంట్లోనే కొంచెంలో కొంచెం ఇవ్వచ్చు ఇతరులకి. నీకు ఉన్న దాంట్లోనే కొంచెంలో కొంచెం ఇస్తున్నావా? లేదే, నువ్వు ఎంతసేపు నాకెవరేమి ఇస్తారు, నన్ను ఎవరు చూస్తారు, పలానా దగ్గరికి వెళ్తున్నాను నాకేమి ఇస్తారు, పలానా పాట పాడుతున్నాను నాకేమి ఇస్తారు, ప్రసంగం చేస్తున్నాను నాకేమి ఇస్తారు, పరిచర్య చేస్తున్నాను నాకేమి ఇస్తారు. ఈ దుష్ట ఆలోచన పెట్టుకొని చాలామంది దీవించబడలేకపోతున్నారు. పిల్లరా, మనుషులు ఇవ్వనే ఇవ్వకపోనే కానీ నువ్వు నమ్మకంగా ఇతరులకి మేలు చేయడం ప్రారంభిస్తే ఒకానొక దినాన్న దేవుని వాక్యం చెబుతుంది, పంట కోసేదవు, పంట కోసేదవు. గలతీలు 6:9 చూస్తే మేలు చేయటందు విసుగుదల లేకుండా నువ్వు చేసుకుంటూ పోతే తగిన కాలమందు పంట కోస్తావు. ఒకరోజు దేవుడు ఖచ్చితంగా అన్నీ కలిపి నీకు ఇచ్చేస్తాడు. నువ్వెంత ఖర్చు పెట్టావు అంతకు రెట్టింపు తిరిగి ఇచ్చేస్తాడు. చేస్తున్నావా? చేయగలుగుతున్నావా? నువ్వు మోకరించి ప్రార్థన చేసినప్పుడు ఏం చేయాలి తెలుసా? నేను ఎవరికి ఇవ్వాలని ప్రార్థన చేయి, నేను ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరిని అడుక్కోవాలని ప్రార్థన చేయకు. ఏమండి, దినాల్లో ఏ ప్రార్థన వస్తుందో చాలామందికి, నాకు ఎవరేమి ఇస్తారు ప్రభా, ఎక్కడికి ఇది వద్దండి. నేను ఎవరికి ఇవ్వాలి ప్రభా, నాకున్న దాంట్లోనే నేను ఎవరికి ఇవ్వాలి, ఎన్నిసార్లు ఇవ్వాలి? మొన్న ఇచ్చాను కదా, మళ్ళీ ఇవ్వాలా, ఇంకోసారి ఇవ్వాలా? నీ చేతనంత మట్టికి ప్రయత్నం చెయ్యి నీకు ఉన్న దాంట్లో ఇవ్వడానికి. మేలు చేయటందు విసుగుదల రాకూడదంట. మేలు చేసేటప్పుడు మనకి విసుగుదల రాకూడదు. ఏమండి, అలా చేస్తూ చేస్తూ పోతే ఏమైపోతాం? తగిన కాలమందు పంట కోసేదవు. గమనించాలి, తగిన కాలమందు పంట కోసేది. ఒక రోజు వస్తుంది, బహుగా దేవుడిని దీవించేస్తాడు. నా బిడ్డ ఇగో ఇంత ఇస్తున్నాడు, ఇంత ఖర్చు పెడతాడు, ఇంత చేస్తున్నాడు, ఇతరులకు సహాయం చేస్తున్నాడు, ఎప్పుడు చూసినా ఇతరులకు మేలు చేయాలని ఆలోచిస్తున్నాడు. కనుక నేను దిగాల రంగంలో కానీ దేవుడు దిగి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ ఉదయకాలం యేసు స్వరం ద్వారా మేలు చేయడం నేర్చుకోను. నువ్వు మోకరించినప్పుడు ఒక ప్రార్థన చేయి, ప్రభా నేను ఎవరికి ఏమి ఇవ్వాలని ప్రార్థన చేయి, నేను ఎవరిని అడుక్కోవాలి ప్రభా, ఎక్కడికి వెళ్ళాలి ప్రభా, ఎక్కడ ఏమి ఇస్తున్నారు ప్రభా అని ఈ యొక్క ఆలోచన మానేసి ఇక నుంచి ఏమని ప్రార్థన చేస్తాం అంటే, నేను ఎవరికి ఏమి ఇవ్వాలి ప్రభా, నేను ఎవరికి ఏమో, నాకున్న దాంట్లో పేదవారికి నేను ఎవరికి ఇవ్వాలి? ఒకసారి ఆలోచించు, దేవుడు చూపిస్తాడు పలానా చేయి నువ్వు సహాయం అని. మరి ఇలా చేసుకుంటూ పోతే మన దగ్గర ఉన్నది అయిపోద్దా?
మనం నష్టమైపోతామా? డబ్బు అంతా అయిపోతుంది ఇలా చేసుకుంటూ పోతే. నెవర్ నెవర్ నెవర్. మరీ చెప్తున్నాను, మేలు చేయటం విసుగుదల కలిగి ఉండొద్దు. తగిన కాలమందు పంట కోసేదవు. ఒకరోజు వస్తుంది, దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశ్చర్యపోతావు. నువ్వెంతైతే పేదవారికి ఖర్చు పెట్టి రెట్టింపు తిరిగి వచ్చేస్తుంది. ఎంతైతే సేవకులు ఖర్చు పెట్టావు రెట్టింపు తిరిగి నీకు వచ్చేస్తుంది. ప్రయత్నం చేయి, ప్రయత్నం చేయి, ప్రయత్నం చేయి. ఆలోచన నీకు రావాలి, నీ హృదయంలో రావాలి. బైబిల్లో యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసాడు తెలుసా? వారి మీద కనికరపడి. బైబిల్లో ఎక్కడికి వెళ్ళినా ప్రభు చేసే పని తెలుసా? యేసు రోగులను చూసి కనికరపడి, యేసు 3 దినాలు ఆహారం లేదని వారి మీద కనికరపడి, యేసు కుష్టివ్యాధిగ్రస్తులను చూసి కనికరపడి, యేసు కుమారుడు చనిపోయిన తల్లిని చూసి కనికరపడి. అంటే ఎక్కడ చూసినా ప్రభు వాళ్ళని చూసి కనికరపడ్డాడు. కానీ నన్ను చూసి కనికరపడండి, నాకేమైనా ఇవ్వండి, నాకు ఎంత ఇస్తారో, ఎంత ఇస్తే నేను వస్తాను, ఇదే నా లెక్క, ఎల్లవల్ల నాకు ఉపయోగం ఏముంటలేదు. తప్పుడు ఆలోచన పెట్టుకోకండి. నిన్ను దీవించే దేవుడు, హెచ్చించే దేవుడు, నిన్ను ఆశీర్వదించే దేవుడు, నీకు ఆరోగ్యం ఇచ్చే దేవుడు, ఐశ్వర్యం ఇచ్చే దేవుడు, అందం ఇచ్చే దేవుడు, బలం ఇచ్చే దేవుడు. దేవుడు వైపు చూడు ప్రియులారా. నా సేవా అనుభవం ఇంచుమించు 30 సంవత్సరాలు బట్టి ఏనాడు ఏ పరిచర్యకి వెళ్ళినా, ఎక్కడ వాక్యం చెప్పినా, ఏ పాటలు పాడినా మీరు ఏమిస్తారనే తత్వం ఇంతవరకు లేదు నాకు. వెళతాను, నా పని చేసుకొచ్చేస్తాను, ప్రభుకు అప్పచెప్పేస్తాను. ఆ తారీఖు ఖాళీగా ఉంటే వాక్యం చెప్పేస్తాను. మీరు ఎంత ఇస్తారయ్యా, ఎన్ని వేలు ఇస్తారయ్యా, ఎక్కడ కూర్చోబెడతారా, ఏ రూమ్ ఇస్తారా, నాకు ఏసీ ఇస్తారా, కారు ఇస్తారా, లేదా నా చుట్టూ 10 మంది సాయం చేయ ఉంటారా? ఏమండి, మనం దేవుని దాసులము, దేవుని పిల్లలం. తప్పుడు ఆలోచన మనకొద్దు. ఈ 30 సంవత్సరాల సేవలు వెళ్ళడం వాక్యం చెప్పేయడం కానీ నాకు ఎన్ని వేలు ఇస్తారు, ఎంత ఇస్తారు అని ఎన్నడో నాకు అవకాశం ఉండి ఆ తారీఖు ఖాళీ ఉంటే వెళ్ళి వచ్చేస్తాను. నువ్వు అలా చేయి. అంతేగాని ఆడికి వెళ్ళాను పాట పాడి నాకేమి ఇచ్చారు, ఆడికి వెళ్ళాను నేను పరిచయం చేశాను నాకేమి ఇచ్చారు, ఆడికి వెళ్ళాను నేనేమి ఇచ్చారు, నువ్వేం సేవకుడు సేవకురాలు ఏమి ఇచ్చారనే ఆలోచన నీకు వచ్చిందంటే నువ్వు సేవకుడు కాదు, సేవకురాలు కాదు, అసలు విశ్వాసి కూడా కాదు. అలా అనుకుంటే యేసుప్రభు ఎవరికేం చేయడు. అలా అనుకుంటే గొప్ప గొప్ప దైవజనులు ఈరోజు వారికి పేరు ప్రఖ్యాతులు రావు. ఎన్నడూ కూడా ఒక ఆలోచన పెట్టుకోండి, మేలు చేయుట యందు విసుగుదల కలిగి ఉండొద్దు, తగిన కాలమందు పంట కోసేదవు. ఇస్తూ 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 పోతే ఒకరోజు దేవుడు సహాయం చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. నేను చెప్తున్నాగా, నీకు డౌట్ ఏం అక్కర్లా, ఆయన ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఒకసారి నా దగ్గర డబ్బులు లేవు. నా పాస్టర్ గారు కాయగూరలు ఎచ్చాలు తెమ్మని ఆ పోగు చేసుకుని 500 ఇచ్చారు. నిజంగా డబ్బులు లేవు నా దగ్గర. 500 తీసుకొని బజార్కి వెళ్దామని నేను సంచి పట్టుకుని రెడీ. అప్పుడు నా కారు లేదు, చిన్న లోనా ఉంది, చిన్న లోనా బండి ఉంది. బండి తీసుకుని బజార్కి వెళ్దాం బయలుదేరితే దైవజనుడు ఎదురయ్యాడు.
అయ్యారండి వందనాలు వందనాలన్న. ఏంటన్నా మందిరం కడుతున్నామండి, ఏమైనా సాయం చేస్తారా? నాకు బాగా తెలుసు, పెద్ద అయినా మంచి దైవజనుడైనా. రమేష్ గారు మీ దగ్గరికి వచ్చాను మందిరం కోసం, నాకు వెంటనే 500 రూపాయలు ఆయనకి ఇచ్చాను. ప్రార్థన చేయండి అయ్యగారు అన్న. ప్రార్థన చేసి ఇంటికి వచ్చాను. మా ఆవిడ అడుగుతుంది కాయగూరలే ఎచ్చాలి అని. ఓ పాస్టర్ గారు ఎదురయ్యారు, ఆయన మంచి దైవజనుడు, భక్తిపరుడు. ఎందుకో ఉదయం ఆయన ఎదురయ్యాడు, ఆయనకి ఇచ్చేసాను. మా ఆవిడ అంది, అయ్యయ్యో సర్లేండి దేవుడు ఇంకోలా ఇస్తాడు. నిజాలు ఒకప్పుడు నేను పొందిన అనుభవం చెప్తున్నా మీకు. నేను ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఆ సాయంత్రం 6 గంటలకి ఎక్కడి నుంచో పొరుగు నుంచి వచ్చారు, మండపేట నుంచి ఎక్కడో ఒక తల్లి తండ్రి కూతురు వచ్చారు. రాజమండ్రి వచ్చి, నాన్న రమేష్ అన్న నేను చూద్దామని వచ్చి నా దగ్గరికి వచ్చి పలకరించి, అన్న మిమ్మల్ని చూడటానికి వచ్చామన్నా అని చెప్పారు. తండ్రి కూతుర్లు. కూతురు అంది, అన్నయ్యని చూద్దాం డాడీ, రమేష్ అన్నకి రాజమండ్రి చూసి వెళ్దాం అని వచ్చి 1000 రూపాయలు ఇచ్చారు. అప్పుడు వెంటనే వచ్చేసినాయి. నేను మధ్య ఉదయం ఇచ్చాను, సాయంత్రం మళ్ళీ 1000 రూపాయలు నాకు వచ్చేసింది. అంటే దేవుడు 5కి 5 వేసి 1000 ఇచ్చేసాడు. మేలు చేయటం విస్తలుంటే పంట కోస్తాం, తగిన టైంలో కోసేస్తాం మనం ఇస్తాం. ఇలా నా జీవితంలో ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. కొంతమంది అనుకుంటారు రమేష్ గారు చాలా ఎక్కువ ఉంది ఇచ్చేస్తారు. కాదు కాదు కాదు, ఎక్కువ ఉంది ఏమి ఇవ్వట్లేదు, నేను నాకు వచ్చిన దాంట్లోనే ఇచ్చేస్తున్నాను, కోస్తున్నాను పంట. మేలు చేయటి అందు విసుగుదల నీకు రానివద్దు. చేయి చేతనంత మట్టికి మేలు చేయి. నువ్వు పరిచర్య చేస్తావో, సహాయం చేస్తావో, పాటలు పాడతావో, సువార్త ప్రకటిస్తావో, మనసు పూర్తిగా చెయ్యి. తగిన కాలం అందు పంట కోస్తావు. ఒకరోజు వస్తుంది, దేవుడిని దీవిస్తాడు. కనుక యేసు స్వరం ద్వారా దేవుని మాటలు వింటున్న దేవుని బట్టి ప్రయత్నం చేయండి, సిద్ధపడండి. నువ్వు చేసే ప్రార్థనలు ఒకటే ఉండాలి, ప్రభు నేను ఎవరికి సహాయం చేయాలని ప్రార్థన చేయగాని నాకు ఎవరేమి ఇస్తారు ప్రభు అని ప్రార్థన చేయకు. ఖచ్చితంగా నీ అవసరం దేవుడు తీరుస్తాడు, నువ్వు అడగక్కర్లా. కనుక అటువంటి గొప్ప విశ్వాసంతో పరిశుద్ధాత్మ దేవుడు నడిపించను కాదు. గాడ్ బ్లెస్ you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, 9849864904. God bless you all.